Audio Jungle.
Rajanna Sircilla జిల్లా కేంద్రంలో ఈరోజు CITU వర్కర్స్ యూనియన్ ఆసాముల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జౌళి శాఖ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం వినతిపత్రం అందించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా C I T U Telangana powerloom workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరపాటి రమేష్ హాజరై మాట్లాడుతూ, ప్రస్తుతం సిరిసిల్లలో నెలకొన్న వస్త్ర పరిశ్రమ సంక్షోభాన్ని నివారించే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని, బతుకమ్మ చీరలు మరియు ఇతర ప్రభుత్వ వస్త్రాలను వెంటనే ఆర్డర్ ఇచ్చి సిరిసిల్లలో పవర్లూమ్ కార్మికులు మరియు అనుబంధ రంగాల కార్మికులు ఆసాములకు ఉపాధి కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో C I T U Telangana powerloom workers union రాష్ట్ర అధ్యక్షులు మోషం రమేష్, జిల్లా అధ్యక్షులు కోడం రమణ, సిఐటియు జిల్లా అధ్యక్షులు యగమంటి ఎల్లారెడ్డి, నాయకులు అన్నల్దాస్ గణేష్, ఆసాముల సమన్వయ కమిటీ అధ్యక్షులు సిరిసిల్ల రవీందర్, పవర్లూమ్ మరియు అనుబంధ రంగాల యూనియన్ నాయకులు, కార్మికులు, ఆసాములు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కోలపాటి రమేష్ గారు హాజరు కావడం జరిగింది. ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మూషా రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఉత్పత్తి చేయించగలిగితే మూడు వందల అరవై ఐదు రోజులు కార్మికులకి పనికి దొరికేటటువంటి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవాలి. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి సందర్భంగా తెలియజేస్తున్నాం, ఈ సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యల్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ అధికారులని కేంద్రీకరించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం దిశగా ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఇటీవల మేము కమిషనర్ గారిని కలిశాం. ఈ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఈ టెస్కోకి రావాల్సినటువంటి బకాయిలు నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు ఈ చేనేతకు కానీ పౌర్లం కార్మికులకు కానీ చెల్లించాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు, ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు చెల్లించగలిగితేనే తిరిగి ప్రభుత్వం ఆర్డర్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అధికారులు చెప్తా ఉన్నారు. అందుకే ఈ నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం వెంటనే విడుదల చేస్తే యారన్ సబ్సిడీ డబ్బులు కావచ్చు, ప్రభుత్వానికి రంగానికి సంబంధించినటువంటి వస్త్రాలు ఉత్పత్తి చేయించడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ నిరసన ఇక్కడ ప్రాథమికంగా తెలియజేశాం. రాబోయేటటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఈ కార్మికుల యొక్క ఉపాధి కల్పన కోసం, సంక్షేమం కోసం, ప్రభుత్వ ఆర్డర్స్ ఇక్కడ రాబట్టుకోవడం కోసం పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కూడా వెనకాడేటువంటి ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.
బతుకమ్మ ఆడ ఆర్డర్లు పూర్తి చేసి మూడు నాలుగు నెలలు అవుతుంది. ఇంతవరకు సుధా గవర్నమెంట్ నుంచి ఇటు ఎలాంటి ఆర్డర్స్ రాలేదు. ఇక్కడ ఉన్న యజమానులు కూడా పాలిస్టర్ ఉత్పత్తి సుధా నిలిపివేయడం జరిగింది రెండు మూడు నెలల సంది. వాళ్ళు ఏమంటారు అంటే మేము దందా చేయలేము, మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప- పద్దులు రాలేదు, మాకు ఇక్కడ మీటర్కు రూపాయి నష్టపోతున్నాం, కాబట్టి మేము ఈ దందా చేయలేమని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ మా ఆసాంలకు యుద్ధ ప్రాతిపదికన బతుకమ్మ చీర ఆర్డర్ కానీ పీసీ ఆర్డర్లు కానీ తొందరగా ఇస్తే మేము ఏమన్నా బతికి బయటపడతాం కావాలి, లేకపోతే మాత్రం రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. రోడ్డున పడగొట్టిరు. ఇప్పుడు పోయిన గవర్నమెంట్ మాకు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చిర్రు, చీరలు అంటే ఇచ్చారు కానీ మా ఆసాంలకైతే ఏమి ఇబ్బంది, బాగా ఇబ్బందులు జరిగినాయి. ఈ గవర్నమెంట్ అయినా కానీ మా మమ్మల్ని కనికరించి మాకు యారన్ బ్యాంక్ ఏర్పాటు చేసి మా కాళ్ళ మీద మేము నిలబడేటట్టు మాకు పది హెచ్పీల వరకు ఉచిత కరెంట్ ఇస్తే మేము ఆసాంలో అందరము మంచిగా నిలబడి మేము మా కాళ్ళ మీద మేము నిలబడి మేము దందా చేయగ- చేసుకోగలుగుతాం. కాబట్టి మాకు గవర్నమెంట్ తొందరగా యుద్ధ ప్రాతిపదికన ఆర్డర్లు కేటాయించి బతుకమ్మ ఆర్డర్లు కానీ పీసీ ఆర్డర్ కానీ తొందరగా కేటాయించాలని చెప్పి మేము కోరుతున్నాము. నమస్కారం.